ఎంసీ పరిధిలోని నవులూరు జెడ్పీహెచ్ఎస్ విద్యార్థులకు క్రీడా పరికరాలు అందజేశారు. సోషల్ యాక్టివిస్ట్ డాక్టర్ ఆకురాతి కోదండరామయ్య ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో క్యారం బోర్డులు, చెస్ బోర్డులు తదితర పరికరాలు అందజేశారు. ఈ సందర్భంగా హైస్కూల్ హెచ్ఎం కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు డాక్టర్ ఆకురాతి మాట్లాడారు.
ఈరోజు నవులూరు జడ్పీ హై స్కూల్లో విద్యార్థిని విద్యార్థులకు ఆట వస్తువులు carrom boards, chess boards, skipping ropes, tennikoit rings బహుకరించడం జరుగుతోంది. ఈ విద్యార్థుల విద్యా విధానంలో ఆటలు కూడా తప్పనిసరి. ఈ ఆటల వల్ల విద్యార్థుల్లో మనోవిక విల్లా మనో ఉల్లాసం కలగడమే కాకుండా దేహదారుఢ్యం కూడా పెంపొందుతుంది. వీటి వల్ల చదువు ఇంకా బాగా వంటపడుతుంది. ఈ ఆటల వల్ల పిల్లల్లో క్రమశిక్షణ అలవడుతుంది. అంతేకాకుండా పోటీతత్వం పెరుగుతుంది. క్రీడా స్ఫూర్తి అంటారు. క్రీడా స్ఫూర్తి అంటే ఇప్పుడు ఒక ఆట ఆడారనుకోండి, చెస్ ఆడ చెస్ ఆడారు, ఇద్దరిలో ఒకళ్ళే గెలుస్తారు. క్రికెట్ ఆడారనుకోండి, రెండు జట్లు ఒక జట్టే గెలుస్తుంది. ఓడిపోయిన జట్టు బాధపడకుండా గెలిచిన జట్టుని అభినందిస్తూ ఈసారి ఇంకా బాగా ఆడి మనం గెలవాలి అనేటువంటి ప్రోత్సాహం కోసం వాళ్ళు ఇంకా ముందుకి ఆ పట్టుదలతో కృషి చేస్తారు. అందువల్ల ఈ క్రీడా స్ఫూర్తి కూడా, ఈ క్రీడా స్ఫూర్తి వల్ల ఏమిటంటే జీవితంలో ఒడిదుడుకులు ఒడిదుడుకులు ఎదురైనప్పుడు మనము ఈ ఇటువంటి క్రీడా స్ఫూర్తితో వాటిని అధిగమించి జీవితంలో ముందుకు వెళ్ళగలుగుతాం. కాబట్టి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు పిల్లల్ని తప్పనిసరిగా రోజు ఒక అర్ధ గంట గంట ఆడేటట్లు చేస్తే అన్ని విధాలా ఉపయోగకరమని నేను భావిస్తున్నాను.
మరి ఉపయోగపడుతున్నారు. మొబైల్ లైబ్రరీలో భాగంగా ప్రతి నెల కూడా వచ్చి పిల్లలకి లైబ్రరీ బుక్స్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలానే మా పాఠశాలకి కావాల్సినటువంటి గేమ్స్కు సంబంధించి స్పోర్ట్స్ మెటీరియల్ కూడా మరి ఈరోజు అందజేస్తున్నారు. అవి ఇండోర్ గేమ్స్ అండ్ అవుట్డోర్ గేమ్స్కి సంబంధించి మరి పిల్లలకి చక్కగా ఉపయోగపడతాయి. మరి వచ్చే వేసవికాలం కాబట్టి వేసవికాలంలో చక్కగా నీళ్ళలో ఆడుకోవటానికి వీలుగా క్యారమ్ బోర్డ్స్, చెస్ బోర్డ్స్, అలానే ఇవన్నీ కూడా మరి ఉపయోగపడే ఆట వస్తువులు మాకు అందించడం జరిగింది. వాళ్ళకి మరి ధన్యవాదాలు. మా స్కూల్ తరఫున మా విద్యార్థి విద్యార్థి సిబ్బంది మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా ధన్యవాదాలు.